Sankranti బరిలోకి కొత్త సినిమాలు క్యూ కట్టేశాయి. ఈ 9వ తారీఖు నుంచే వరుసగా రాజాసాబ్ కానీ, అటు శంకర్ వరప్రసాద్ కానీ, ఇటు శర్వానంద్ మూవీ, ఇలా వరుసగా అన్ని సినిమాలు, రవితేజ సినిమాలు అన్నీ కూడా క్యూ కట్టేశాయి. మరి ఇప్పటికే కొన్ని సినిమా ట్రైలర్లు అయితే లాంచ్ అవ్వడం జరిగింది. ఇటు శంకర్ వరప్రసాద్ కానీ, రాజాసాబ్ కానీ, ఇందులో కొన్ని పాటలు కూడా రావడం జరిగింది. మరి దీనిపై ప్రజల అభిప్రాయం ఎలా ఉంది? ఏ సినిమా క్లిక్ అవుతుంది? ఏ సినిమా ట్రైలర్ ఎవరికి ఎంత బాగా నచ్చింది అంటే, శంకర్ వరప్రసాద్లో చిరంజీవి అండ్ వెంకటేష్ కామియో ఉండబోతా ఉన్నట్టుగా ట్రైలర్ చూపించడం జరిగింది. మరి ఈ ట్రైలర్ చూసాక జనాల అభిప్రాయం ఏంటి, జనాలు ఏమనుకుంటున్నారు, వారి ప్రజల అభిప్రాయం ఏంటో వారి మాటల్లో విందాం. మరి తెలుసుకుందాం వారి కామెంట్స్ ఎలా ఉన్నాయో.
ఒకదానికి మించి ఒకటి ఉందండి. ఎందుకంటే ప్రతి దాని దేని జోనర్ దానిదే. ఒకటి రాజాసాబ్ వచ్చేసి హారర్ కమ్ థ్రిల్లర్ కామెడీ ఉంది. మన శివశంకర వరప్రసాద్ వచ్చేసి చిరంజీవి గారిది ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ ఉంది. ఆ తర్వాత నవీన్ పోలిశెట్టి గారిది ఒక కామెడీ ఉంది. నారి నారి నడుమ మురారి వచ్చేసి ఒక లవర్స్తో ఉన్నటువంటి సీన్స్ ఉన్నాయి. అలాగే రవితేజ గారిది భక్త మహాశయులు అని చెప్పేసి భార్యాభర్తలకు సంబంధించినట్టుగా ఉంది. సో దేనికి దానికే ఉంది, ఏది కూడా ఒకదానితో ఒకటి కంపేర్ చేసుకునే విధంగా ఏమీ లేదు. సో శివశంకర వరప్రసాద్ కానివ్వండి, రాజాసాబ్ కానివ్వండి, అనగనగా ఒక రాజు కానివ్వండి, నారి నారి నడుమ మురారి, భక్త మహాశయులారా, ఇవన్నీ ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి. దేని జోనర్ దానిదే. సో ప్రతి ఒక్కటి హిట్ అవుతుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇందులో ఉన్నటువంటి కంటెంట్ అందులో లేదు. రాజాసాబ్ వచ్చేసి హారరే కదా. అవునండి, పూర్తిగా ట్రైలర్లోనే చూపించాలని ఏం లేదు కదా. ఎందుకంటే అక్కడ పెద్ద పెద్ద యాక్టర్స్ ఉన్నారు. నిజం చెప్పాలంటే సంక్రాంతికి వస్తున్నాంలో ఒక వెంకటేష్ గారు మాత్రమే అక్కడ హైలైట్ పర్సన్. ఉన్నటువంటి ఐశ్వర్య రాజేష్ కానివ్వండి, ఇంకొక అమ్మాయి కానివ్వండి తక్కువ అప్పుడు ట్రైలర్లో చూసుకుంటే. ఇప్పుడు వెంకటేష్ గారిని చూపించాలా, చిరంజీవిని చూపించాలా, నయనతారని చూపించాలా, వీళ్ళందరూ చాలా ప్రతి ఒక్కరు వాళ్ళ ఆడియన్స్ కావాల్సినంత కొంత కంటెంట్ అనేది కోరుకుంటారు. ట్రైలర్లో అందరినీ చూపించకపోతే ఎట్లా? సో కామెడీనే చూపించాలి అనుకుంటే 3 నిమిషాలలో మరి సినిమా మొత్తం చూపించేయచ్చు కదా. సో ప్రతిదీ అన్నీ ఉంటాయి. చిరంజీవి గారిది, అనిల్ రావిపూడి గారు మొత్తం కామెడీ అని కాకుండా నాకు తెలిసి ఏదో సస్పెన్స్ ఉంటుంది సినిమాలో. సో ఆ సస్పెన్స్ ఏంది అని చెప్పేసి సినిమా చూసిన తర్వాతనే మనం తెలుసుకోవాలి. అన్నీ ఓకే అండి, ఎందుకంటే దేని జోనర్ దానిది. నేను అదే చెప్పాను, మీరు వినిపించుకొని అంటున్నారు. నారి నారి నడుమ మురారి వచ్చేసి శర్వానంద్ గారు ఒక లవర్స్తో తీస్తున్నటువంటి ఉన్నది. కామెంట్ చూసుకుంటే దాంట్లో మజ్ను సినిమా రీమేక్ అంటున్నారు. నారి నారి నడుమ మురారి సేమ్ మజ్ను నాని గారిది ఏ విధంగా ఉండనో అదే అని అంటున్నారు. కానీ అందులో ఏముందో తెలియదు కదా. మనం ట్రైలర్లోనే మొత్తం సినిమా ఎట్లా ఉంటుంది, సినిమా స్టోరీ ఏంది అని చెప్పలేము. సో దానికి సంబంధించింది అది ఉంటుంది. రాజాసాబ్ వచ్చేసి హారర్ కమ్ థ్రిల్లర్ ఏం చూపించాడండి మారుతి గారు. ఆయన ఎక్స్పెక్ట్ చేసాము ఒక ఈ రోజుల్లో ఒక చిన్న సినిమా తీసి ఎక్కడో బయట తిరిగేటువంటి ఉన్న వాళ్ళని, చిన్న వాళ్ళని ఒక సినిమా తీసి ఇప్పుడు ప్రభాస్ గారితో సినిమా తీస్తున్నారు అని అంటే అది గూస్ బంప్స్ వస్తున్నాయి ట్రైలర్ చూసిన తర్వాత, విజువల్ ఎఫెక్ట్ చూసి. అందరు ఏదో ఏ అంటున్నారు, వేరే వేరే అంటున్నారు, కానీ ఆ సినిమా కోసం కష్టపడిన వాళ్ళకి తెలుస్తుంది అవుట్పుట్ ఏంది అనేది చెప్పేసి. సినిమా వచ్చిన తర్వాత అనిల్ మన మారుతి గారు ఖచ్చితంగా గల్ల మళ్ళీ ఇంకొకసారి ఎగరేస్తారండి. రాజాసాబు సినిమాలో మనం డార్లింగ్ తర్వాత ప్రభాస్ గారిని అంత జోవియల్గా ఏ సినిమాలో చూడలే, అంత ఫన్నీ వేలో డార్లింగ్లో ఉన్న అంతగా ఇంక ఏ సినిమాలో కనిపించలేదు. మళ్ళీ ఈ ట్రైలర్లో కనిపిస్తున్నాడు. So comedy cum horror cum thriller మూడు కలిపి మారుతి గారు కొట్టబోతున్నారు ఈసారి. అది కూడా
అనిల్ రావిపూడి తీసిన భగవత్ కేసరిని రీమేక్గా తమిళ్లో జననాయకుడు అని చేస్తారు, మళ్ళీ సంక్రాంతికే పోటీకి, మళ్ళీ ఈయన సినిమాకే పోటీకి వస్తారు దాన్ని
మా జననాయకుడు అని చెప్పేసి. అవును, విజయ్ తలపతి. అది రీమేక్ అని కన్ఫర్మ్ అయిందా బ్రో మనం అనుకుంటున్నామా?
సేమ్ స్క్రిప్ట్
సో రీమేక్ అనేది వాళ్ళైతే పబ్లిష్ చేయకుండా మనం రీమేక్ అని చెప్పలేము. నేను చూసిన ట్రైలరు నిజానికి చాలా బాగుంది. ఆయన ఒక పోలీస్ గెటప్లోనే ఎక్కువ కనిపించడం జరిగింది. మరి మన భగవంత్ కేసరిలో బాలకృష్ణ గారు ఏ పోలీస్ గెటప్లో
కూతురు చనిపించడం అదే సేమ్ అంతా అదే కాన్సెప్ట్, కూతుర్ని పోలీస్ చేయడం.
వెరైటీగా ఉండొచ్చు. ఇప్పుడు ఒక మాట అండి, లవ్ స్టోరీ అంటే ఏముంది, ప్రతిదీ లవ్ స్టోరీలో లవ్వే కనిపిస్తుంది. ఒక పర్సన్ని కాపాడాలి అనుకునే ఉద్దేశంతో తీస్తున్నప్పుడు భగవత్ కేసరి కనిపిస్తుందేమో. నేను అదే చెప్తున్నాను కదా, ప్రతి సినిమా అన్ని రీమేక్, లేకుంటే అందులో నుంచి తీసుకొచ్చిన కంటెంట్లన్నీ మజ్ను సినిమా లాగా ఉందని, నారి నారి నడుమమురా అని చెప్పేసి, ఆ రవితేజ గారి సినిమా వచ్చేసి ఇంట్లో ఇల్లాలు, ఇంట్లో ఇల్లాలు వంటిలో ప్రియురాలు లాగా ఉందని చెప్పేసి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క కామెంట్ చేస్తుంటారు. దాన్నే పట్టుకోవడం కాదు, సినిమా చూసిన తర్వాత మనం డిసైడ్ చేయాలి. సినిమా చూసి బయటకు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు చెప్తారు కదా రీమేక్ అయితే రీమేక్ అంటారు. ట్రైలర్ చూసి అయితే కన్ఫర్మ్ చేయలేము మనం.
సో అనిల్ రావిపూడిదే మరి కాన్సెప్ట్ సేమ్ ఉంది. అనిల్ రావిపూడికే సినిమాకి ఇప్పుడు పోటీ వస్తుంది మన సంక్రాంతికి జననాయకుడు, రెండు కాన్సెప్ట్లు ఆయనే.
అవునండి, మన తెలుగు ప్రజలు ఏంటి అంటే ఏ సినిమా అయినా సరే, ఏ ఇండస్ట్రీ అయినా సరే ఆదరిస్తారు అని చెప్పేసి నమ్మకం తమిళ్లో కూడా ఉంది. అది తమిళ సినిమా తెలుగు సినిమా అనేది లేదు. చిన్న సినిమా అయినా సరే మనం మొన్న చూసుకున్నటువంటి డ్యూట్ సినిమా కావచ్చు, లవ్ టుడే సినిమా కావచ్చు, అది మనది కాదు, అయినా మనం హిట్ చేసాము. సో తెలుగు వాళ్ళు ఖచ్చితంగా ఆదరిస్తారు అని చెప్పేసి ఆలోచన వాళ్ళకు ఉంది. మనతో పాటు పోటీ పడుతున్నారు. కానీ ఒకటి ఏంటంటే ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళు ఒక రెస్ట్రిక్షన్ పెట్టుంటే బాగుండేది. మా సినిమాలు ఉన్నాయి ఇప్పుడు మీరు తర్వాత పెట్టుకోండి అని అనొచ్చు, కానీ కాంట్రవర్సీ అయితే అని చెప్పేసి అనుకోకుండా సరే మనతో పోటీ పడుతున్నారు. ఒకటి కంటెంట్ బాగుంటే ఏ సినిమా అయినా సరే తెలుగు వాళ్ళు ఖచ్చితంగా ఆదరిస్తారండి.
లాస్ట్ టైం వారసులతో వచ్చి ఫ్లాప్ అయ్యాడు కదా మనోడు, ఈసారి ఏమైనా వర్కౌట్ అవుతుండవా?
అవ్వాలి ఖచ్చితంగా. విజయ్ తలపతి సినిమాలో ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ ఉంటుంది. ప్రతి ఒక్క సినిమాలో ఆయన సినిమా తీస్తున్నాడు అంటేనే ఆ సినిమా చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరం చూస్తాం, తను కూడా మన తెలుగు వాడు అనే ఫీలింగ్ ఉంటుంది మన లోపల. సో తన సినిమాలన్నీ బాగున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా చాలా హిట్ కావాలని నేను కూడా కోరుకుంటున్నాను. కానీ ఫస్ట్ మన సినిమాల్ని హిట్ చేయండి అని ఇంకొకసారి కూడా మీ అందరికీ నా తరపున విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే మన సినిమాలు మనం హిట్ చేసుకున్న తర్వాత వాళ్ళ దగ్గర అక్కడ ఆడతాయి ఆల్రెడీ. నచ్చితే చూడండి, నచ్చినా మీరు హిట్ చేయొద్దు అని చెప్పట్లేదు, నచ్చితే చూడండి. కానీ ఫస్ట్ మన సినిమాలకి సంక్రాంతికి ప్రిఫరెన్స్ ఇవ్వండి, మన తెలుగు వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వండి అని కోరుకుంటున్నాను.
నా సంక్రాంతి అంటేనే పండగలు, ఓకేనా? సంక్రాంతి అంటేనే ఒక పండగల మూమెంట్, పండగల వాతావరణానికి సినిమాలు అనేది ఒక పండగ వాతావరణం. ప్రతి ఒక్కళ్ళు కుటుంబాలతో వెళ్ళి చూడాలని ఇచ్చే విధంగా సినిమా ఫీల్డ్ కానీ ఉంది. కానీ ఏంటంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో సంక్రాంతి, ప్రతి సంక్రాంతికి ఎవరు మన వెంకటేష్ వచ్చేవాడు, విక్టరీ వెంకటేష్ రాలేదని బాధ నిన్నటి దాకా ఉంది. కానీ మన ఈ ట్రైలర్ చూసినాక చాలా హ్యాపీ అనిపిస్తుంది. చిరంజీవి గారు వెంకటేష్ గారు కలిసి నటిస్తున్నారంటే సినిమా సంక్రాంతి పండగకి మంచి మూమెంట్లో రాబోతుంది. కానీ ఏంటంటే రేట్లు అనేది కంట్రోల్ చేస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు అనే ఒక ఆదరణ అయితే ఉందన్న. అట్లాగే మన ప్రభాస్ గారిది మన ట్రైలర్ చూసాము, చాలా బాగుంది. ప్రభాస్ గారి లుక్కులు అంతా చాలా బాగుంది, యాక్టింగ్ కానీ. ఏంటంటే ఆయన బాహుబలి ఆయన ఫైట్లు అంటేనే కొద్దిగా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఆ ఫైట్లు అనేవి ఎక్కువగా కనపడ్డాయి. ఆయన గాయాలది ఒకటి ఈపు మీద చూపించారు, అది చూస్తుంటే ఇంకా సూపర్ అనిపిస్తుంది, ఓకేనా. అట్లాగే పాటలు సాంగ్స్ కూడా పర్లేదు, కానీ మన ప్రభాస్ గారికి తగ్గ డ్యాన్స్ కొద్దిగా మూమెంట్ అనేది ఇచ్చారా లేదని ఒక డౌట్ అయితే ఉందన్న.
శంకర్ వరప్రసాద్ ట్రైలర్ చూశాక ఎలా ఉండబోతుంది అనుకుంటా ఉన్నావు? మంచి కామెడీ ఉండబోతుందా లేకపోతే సీరియస్ యాక్షన్?
రెండు ఉంటాయి అన్న. చిరంజీవి గారు గత 4-5 సినిమాల్లో చూస్తే సీరియస్ మొహము వేరేగా ఉంది. ఇది గాడ్ ఫాదర్ చూసాం, వీళ్ళిద్దరు అన్నా చెల్లెలుగా నటించారు. ఆ సీను అది వేరే మూమెంట్. ఒక రాజకీయ మోహం అనేది ఈ రోజు పోయింది. చిరంజీవి గారు అంటే ఒకప్పుడు డ్యాన్సర్, ఆ డ్యాన్సర్ మొహం, ఆ నవ్వు మొహం, ఆ నవ్వు కళ అనేది, ఆ కేజ్ అనేది ఈ సినిమాలో కనబడుతుంది.
క్రేజ్ ఇప్పుడు కనిపిస్తుందా?
ఏంటంటే ముసలి వయసు వచ్చేసినా కానీ కొద్దిగా ఏంది అదేమన్నా అక్కడ తీసుకొచ్చి పెట్టారా, ఏమైనా ఉపయోగించారా అన్న సిచ్యువేషన్ కనపడింది దీనిలో చూస్తుంటే చిరంజీవి గారిని.
ఓకే, ఇప్పుడు వెంకటేష్ గారు చిరంజీవి గారిని ఒక ఫ్రేమ్ లో చూసినప్పుడు ఇంతవరకు ఎప్పుడు చూడలేదు, ఇప్పుడు ఫస్ట్ టైం చూడబోతాను, ఎలా అనిపిస్తుంది ఇద్దరు పక్కన క్షణం కూడా?
అట్లా మన సినీ వాళ్ళు, మన సినీ తెలుగు సినిమా వాళ్ళు ప్రపంచానికి పరిచయం అవుతున్న ఈ తరుణంలో వీళ్ళిద్దరు కలిసి నటించడం అనేది చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. వెంకటేష్ గారి సినిమా రాలేదు సంక్రాంతికి అనే బాధని మాకు ఈ టైలర్తో పోగొట్టారు. చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇద్దరిని నటన చూడాలి అనే ఆశ అయితే మాలో ఉంది.
మరి F2 F3 Venkatesh చూసాము, మరి అలాగే ఉండబోతుంట మన శంకర్ వరప్రసాద్ కూడా?
మార్చేశాడు అన్నా, ఓకేనా? వెంకటేష్ గారు చిరంజీవి గారిని మార్చేశాడు, ఒక కామెడీ మ్యాన్గా మార్చాడు. వంకాయ కోసాడు చూసావుగా, వంకాయ బజ్జీ వేసాడు చూసావుగా, అది ఇంకేం కావాలన్నా. అన్నగారి చేత వంట అనేది వండించాడు వెంకటేష్. ఇంకా కామెడీలో ఏదో పై పైన చూపించాడు టైలర్, సినిమాలో ఇంకా సూపర్ హిట్ ఉండబోతుందని అనిపిస్తుంది అన్న.
పాటలు అన్నీ చూసాము శంకర్ వరప్రసాద్లో, నయనతార చిరంజీవి ఎలా ఉండబోతుంది వాళ్ళిద్దరు కామెడీ కూడా?
అంటే కొద్దిగా డ్యాన్స్ అనేది తగ్గిందని ఫీలింగ్ అయితే కలిగింది. చిరంజీవి గారు అంటే డ్యాన్స్, కానీ స్టెప్పులు వేయటం కానీ అది కొద్దిగా లైట్గా లాగిచ్చారు అన్న ఫీలింగ్ అయితే ఆ టైలర్లో కనపడింది అన్న. అది.
ఆ రెండు సినిమా ట్రైలర్లు బాగున్నాయి. రాజాసాబు, శంకరవరప్రసాద్ రెండు ట్రైలర్లు బాగున్నాయి. రాజాసాబు యాక్షన్, రాజాసాబు మాస్ ఆడియన్స్కి, ప్రభాస్ గారి ఫ్యాన్స్కి బాగా పీక్స్గా నచ్చింది. ప్రభాస్ గారి క్యారెక్టరైజేషన్ డిఫరెంట్గా ఉంది. ఆబ్వియస్లీ ఓల్డ్ గెటప్లో చాలా యాక్టింగ్ బాగుంది ప్రభాస్ గారిది.
శంకర్ వరప్రసాద్ మరి విక్టరీ వెంకటేష్ కూడా రంగ ప్రయత్నం చేశారు వాళ్ళిద్దరు.
అవును, నేను వెంకటేష్ గారి ఫ్యాన్స్నే.
అవునా?
విక్టరీ వెంకటేష్ గారి క్యామియో ఎలా ఉండిద్దా అని ఈగర్గా వెయిట్ చేస్తున్నాను.
ట్రైలర్ చూసినప్పుడు ఏమనిపిస్తుంది వారిద్దరు ఫ్రేమ్ చూసినప్పుడు?
చాలా నచ్చిందండి. వాళ్ళిద్దరి డైలాగ్ మాడ్యులేషను, వాళ్ళిద్దరి మధ్య కాంబినేషన్ చాలా బాగుంది.
మరి సంక్రాంతికి ఎలా ఉండబోతుంది మరి ఇద్దరు ఆ సినిమా?
సంక్రాంతికి టఫ్ కాంపిటీషన్ ఉండిద్ది. ఆబ్వియస్లీ శర్వానంద్ మూవీ ఉంది, శర్వానంద్ గారి మూవీ ఉంది, రవితేజ గారి మూవీ ఉంది, విజయ్ గారి మూవీ కూడా ఉంది. కాబట్టి చాలా టఫ్ కాంపిటీషన్ ఉండిద్ది ఈసారి మాత్రం.
ఏది నెగ్గుతుంది అంట మరి? ఏది గట్టిగా బ్లాక్ బస్టర్ కొట్టేది ఉంది, ఏది పడిపోయే అవకాశం ఉంది?
శంకర్ వరప్రసాద్, రాజాసాబు బిగ్గెస్ట్ హిట్లు అవుతాయి. ఆబ్వియస్లీ శర్వానంద్ గారి మూవీ కూడా ఆడిద్ది. అంటే మిగిలిన సినిమాలు ఆడమని నేను అనట్లేదు. ఆడియన్స్ ఒపీనియన్ ఎలా ఉండిద్దో గెస్ట్ చేయలేం కాబట్టి నా ఒపీనియన్ ఈ త్రీ పిక్చర్స్ బాగా ఆడతాయి. శంకర్ వరప్రసాద్, రాజాసాబు, శర్వానంద్ గారి మూవీ. శర్వానంద్ గారికి ఫ్యామిలీ మంచి పిక్చర్స్ హిట్ అయినాయి. ఇంతకుముందు శతమానం భవతి, ఎక్స్ప్రెస్ రాజా మంచి హిట్ అయినాయి కాబట్టి శర్వానంద్ గారి మూవీ ఖచ్చితంగా బాగా మంచి ఫ్యామిలీస్కి బాగా నచ్చింది. శంకర్ వరప్రసాద్ కూడా ఫ్యామిలీస్కి అండ్ చిరు గారి ఫ్యాన్స్కి, వెంకీ గారి ఫ్యాన్స్కి మంచి ట్రీట్ అనమాట. పెద్ద హిట్ అయింది.
మరి శంకర్ ప్రసాద్ కామెడీ ఎలా ఉండబోతుంది అంటారు మరి? కామెడీ సీన్లు అంటారు,
కామెడీ టైమింగ్, అది కామెడీ టైమింగ్ పెద్ద హిట్ బాగుండిద్దండి. చిరు వెంకీ గారి కాంబో టైమింగ్ మాత్రం ఫుల్ లెంత్ హిలారియస్గా ఉండిద్ది. అనిల్ రావిపూడి గారి ప్రీవియస్ ఫిలిమ్స్ కన్నా ఇంకా ఇంతకు మించి ఎంటర్టైనర్ ఉండిద్ది. ట్రైలర్లో కొంచెం ల్యాగ్ అనిపించింది, కొంచెం రొటీన్గా అనిపించినా కానీ, బట్ చిరు ట్రైలర్లో అంటే వైఫ్ అండ్ హస్బెండ్ది కొంచెం రొటీన్గా అనిపించింది, మిగిలిందంతా నచ్చింది.
ఇంకెలా చూపించుంటే బాగుంటుంది ట్రైలర్?
చిరు గారి నయనతార గారి కాంబో సీన్లు కొంచెం రొటీన్గా అనిపించినాయి, బట్ మిగిలిందంతా చూస్తే బాస్ is చిరు గారు మాత్రం 70 ఇయర్స్లో కూడా చాలా ఎనర్జెటిక్గా చేశారు ఆ యాక్షన్ సీన్స్లు కానీ. చిరు గారు కంబ్యాక్, వెంకీ గారు కూడా మంచి మంచి కాంబో మల్టీ హిట్ అయింది. వెంకీ గారి క్యామియో కోసం ఎలా ఉండిద్ది, వాళ్ళిద్దరు సీన్లు ఎలా ఉంటాయని ఈగర్గా వెయిట్ చేస్తున్నాను.
వరప్రసాద్ కానీ చూసిన తర్వాత
శంకర వరప్రసాద్ మూవీ ట్రైలర్ చూసాను. చాలా బాగుంది. అండ్ సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ మోర్ ఓవర్ నేను రాజాసాబే హిట్ అవ్వాలని చెప్పేసి అనుకుంటా. ఎందుకంటే నేను డార్లింగ్ ఫ్యాన్ని కాబట్టి. మెగా ఫ్యాన్స్ ఎవరు హర్ట్ అవ్వద్దు ఇలా మాట్లాడుతున్నా అని చెప్పేసి అది హిట్ అవ్వాలి. బట్ నా ప్రకారంగా అయితే నాకు డార్లింగ్ మూవీ హిట్ అవ్వాలని చెప్పేసి నేను అనుకుంటా.
ఏం నచ్చాయి రాజాసాబ్ ట్రైలర్ చూసిన తర్వాత ఏమనిపిస్తా ఉంది?
ఆయన కటౌట్, ఆ హర్రర్ అదంతా ఉంది కదా, కొంచెం న్యూ లుక్తో వస్తుంది కాబట్టి కొంచెం బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటున్నా. అంటే ఇంకా ఎవర్ గ్రీన్ ఆ మిర్చి, మిస్టర్ పర్ఫెక్ట్, డార్లింగ్, సో అదే గ్రాఫ్ ఉన్నది అని చెప్పేసి నేను అనుకున్నా. సో డార్లింగ్ ఎక్కడ కూడా తగ్గట్లేడు కాబట్టి so as of now he's Darling అంతే ఇంకా.
శంకర్ మరి చిరంజీవి గారి ట్రైలర్ చూసారా?
యా, చూసాను శంకర వరప్రసాద్. ఓకే ఫైన్, అది బాగుంది, సాంగ్స్ కూడా బాగున్నాయి, ఫ్యామిలీ ఎంటర్టైన్ మూవీ కదా. కొంచెం క్రింజ్గా కూడా ఉందంట, సో చూడాలి. అంటే లైక్ పబ్లిక్ టాక్ బట్టి మనం కాదు కదా, మనం మూవీ చూసాక రివ్యూ ఇవ్వాలి ఎప్పటికైనా. సో నేను మూవీ
ఇందులో వెంకటేష్ గారు, చిరంజీవి గారు మరి ఇద్దరు కామెడీ ఉండబోతుంది.
యా ఎవర్ గ్రీన్ అది, ఎందుకంటే వన్ సిల్వర్ మీద టూ హీరోస్ అంటే అది ఇంకా నెక్స్ట్ లెవెల్ ఇచ్చి పాడు. థియేటర్లు మొత్తం ఇంకా అంతే గోల గోల. యా
నయనతార గారి సినిమాలు చూస్తా ఉన్నాం, మరి ఇందులో ఎలా ఉండబోతుంది అంటారు?
యా నయనతార సెట్ అవ్వలేదు నన్ను అడిగితే, బట్ it's okay. Character పరంగా అయితే ఇద్దరికైతే బాగానే ఉంది.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download RTV app. Media legend Ravi Prakash is back.